ప్రియుడితో కలిసి భర్తను హత్యాయత్నం చేసిన ఘటన తిరుపతి జిల్లా నాయుడుపేటలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ పరిధిలోని బీడీ కాలనీలో నివాసముంటున్న కనపర్తి ప్రసాద్ అనే వ్యక్తిని మక్సూద్ తన ప్రియురాలు సుమతి, మౌలి అనే స్నేహితుడితో కలిసి కత్తితో దాడి చేసి హత్యాయత్నం చేశారు. గొంతుపై కత్తితో రెండుసార్లు దాడి చేయడంతో 14 కుట్లు వైద్యులు వేశారని బాధితుడు ప్రసాద్ తెలిపారు. తనకు మక్సూద్, మౌలి, సుమతి నుంచి ప్రాణహాని ఉందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు ప్రసాద్ సార్, బీడీ కాలనీలో ఉంటాను. నేను చిన్నప్పటి నుంచి ఈడనే ఉన్నాను, ఈడనే పెరిగాను. మా భార్య వచ్చి మాకు వాళ్ళకి సంబంధం లేకుండా అయిపోయింది. విడాకులు తీసుకున్నాము. మళ్ళీ ఏం మాట్లాడిందో మా భార్య పోయి లాయర్తో మళ్ళీ కలిపారు, లాయర్లు కలిపారు. పార్థసారథి లాయర్ సారు, పార్థసారథి కలిపారు. నేను ఇంటికాడ పోయినా, ఎందుకు నన్ను పిలుస్తున్నావు అంట కాపురం కానీ వాళ్ళిద్దరు ఇంట్లో ఉంటే వీడియో తీసా, వాళ్ళిద్దరు ఇంట్లో ఉంటే వీడియో తీసా. ఆ వీడియో తీసుకుని వచ్చిన తర్వాత వీడు పోయాడంట ఇంటికి. వీడికి పోయిన తర్వాత ఏం చెప్పారు, ఏం మాట్లాడుకుంటున్నారు వాళ్ళ చెప్పు.
మా అమ్మ మసీదు కలిసి ప్రసాద్ చంపేద్దామని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
అది జరిగింది.
అది వచ్చి మా నాన్నకు చెప్పాను.
అది వచ్చి నాకు చెప్పాడు, వాళ్ళేంద్ర చంపారని క్యాజువల్గా తీసుకున్నాను నేను. ఆ అమ్మాయి వచ్చి ఇంట్లో ఉండి వాళ్ళు పిలుచుకొని వచ్చి ఇక్కడే మా ఇంటి ముందరే నా మీద కత్తితో ఇద్దరు దాడి చేశారు, మౌలి మక్సీద్. అది జరిగింది. ఇంతవరకు పోలీసు కేసు పెట్టాము మేము. వాళ్ళైతే వచ్చారు ఆ రోజు, రోడ్డు గీడ్డు అంతా మొత్తం కొలతలు వేసుకున్నారు, చూసుకున్నారు, రాసుకున్నారు, వెళ్ళినారు అంతే. మళ్ళీ ఇంకెవరు రాలేదు ఇక్కడికి. అది మాకైతే ఊర్లో నేను సంపాదించాలా, వీళ్ళని సాకాలి నేను.
ఇప్పుడు ఒక నలుగురు చూశారు.
గొడవ జరగల, మంచితనంగా వచ్చాడు, గొడవకు రాలా, మంచితనంగా వచ్చి కత్తితో ఇంకొకటి అందించాడు కత్తి. కత్తి గవర్నమెంట్ హాస్పిటల్.
వచ్చింది అక్కడ టిఫిన్కి వచ్చింది. నాది టిఫిన్ షాపు. వాళ్ళ అవ్వ వచ్చింది. అవ్వ వస్తానే ఆ అబ్బాయి వచ్చాడు మక్షీదు. మమ్మ నన్ను కోసేస్తా అన్నాడంట, గుండెకాయ కోసేస్తాను, మెడకాయ కోసేస్తా అన్నాడంట నీ మనవడు. అది ఎట్ట కోస్తాడు నన్ను, నేనేం చేస్తానని నన్ను కోస్తానని వాళ్ళ అవ్వతో మాట్లాడుతూ ఉన్నాడు సార్. అబ్బాయి వచ్చి ఈ వండుకొని నీకెవరు చెప్పారు, ఎక్కడ చెప్పారని ముసలామె అడిగింది వాళ్ళ అవ్వ. నీ మనవడు చెప్పాడంట. ఎవరితో చెప్పారంటే ఆ పిల్లతో చెప్పాడంట. ఆ పిల్ల వచ్చి వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి నాకు చెప్పారని ఆ అబ్బాయి చెప్పాడు. చెప్తాను ఇప్పుడు రమ్మని చెప్పు, ఎవరు ఎక్కడికి వస్తారు అని చెప్పి వాళ్ళు వాదన వేసుకుంటా ఉన్నారు. వాదన వేసుకుంటున్నారు కానీ కొట్టుకోలే తిట్టుకోలే ఏం లే, మాటలు మాట్లాడుతానే ఉన్నాడు. వేరే అబ్బాయి వచ్చి నువ్వు ఎట చేస్తావు, ఎక్కడికి వస్తావు, మేము కోసి చూపిస్తాం చూడు అని చెప్పి వేరే అబ్బాయి వచ్చి చాక్ ఇచ్చాడు. అంతే, అటు కోసినాడు. ఆ అబ్బాయి మౌలి మక్షుడు. ఆ రెండు గాడ్లు కోసినారు, ఇద్దరు పారిపోయారు. అంతే. ఆ అబ్బాయిని తీసుకొని ఒక అబ్బాయి హాస్పిటల్కి వెళ్ళారు. మాటలతోనే, రెండు మాటలే మూడు మాటలతోనే ఇంత జరిగిపోయింది ఆడ.
ఎక్కడ జరిగింది అది?
ఇందో ఈ స్తంభం కాడ, ఇక్కడ మూడు రోడ్ల కాడ స్తంభం కాడ అదే జరిగింది అక్కడ.
ఆ?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.